Hi viewers, ఇంతకుముందు ఈ రకమైన వీడియో ఒకటి ఇచ్చున్నాను కానీ, ఒకటి రెండు మూడు ఇచ్చున్నాను కానీ అవి వేరు. రోగంతో ఉండో లేదన్నప్పుడు అసలు వాళ్ళకి ప్రాబ్లం ఏంటో తెలియకనో అలా చనిపోయారు వాళ్ళు. ఇక్కడ ఆకలితో చనిపోయాడు మనిషి. అతను చనిపోయిన తర్వాత చెక్ చేస్తే అతని దగ్గర ఒక స్వెటర్ లాంటిది ఉంది. అందులో చిన్న చిన్న కవర్లో వాటిలో డబ్బులు పెట్టున్నాయి. అందులో ముప్పై ఎనిమిది ఐదు వందల నోట్లు, ఎనభై మూడు రెండు వందల నోట్లు, ఐదు వందల ముప్పై ఏడు వంద రూపాయల నోట్లు, తర్వాత యాభై రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు, పది రూపాయల నోట్లు అవి ఉన్నాయి. మళ్ళీ ఐదు వందల నోట్లు విడిగా, రెండు వందల నోట్లు విడిగా, వంద నోట్లు విడిగా, యాభై నోట్లు విడిగా, రెండు యా పది రూపాయల నోట్లు విడిగా, ఇరవై రూపాయల నోట్లు అన్ని విడివిడిగా విడివిడి కట్టలు కట్టి ఉన్నాయి. అంటే ఆ మనిషి ఎవరైతే ఆ కట్టలతో ఉన్నటువంటి డబ్బుల్ని అతని స్వెటర్లో దాచుకుని ఉన్నాడో కవర్లో పెట్టి, సో వాళ్ళకి తెలుసు ఇది డబ్బు, దీని డినామినేషన్ ఇంత అని. ఆకలేస్తే ఈ డబ్బులు ఏమి తినిస్తే తినటానికి ఇస్తాడన్న విషయం కూడా తెలుసు. కానీ ఎంత దారుణం అంటే గత కొద్ది రోజులుగా తినటానికి ఎవరు ఏం పెట్టలేదు అతనికి, ఎవరేం పెట్టలేదు కదా అంటూ అలాగే ఓ షాప్ దగ్గర అలాగే ఉంటూ ఉన్నాడు. అతని దగ్గర డబ్బులున్నాయి కొనుక్కోవచ్చు అన్న విషయం కూడా అతను తెలియటంలా, తెలుసు కానీ మనసు రావట్లా. ఈ షాప్ దగ్గర అలాగే ఉంటే ఆ షాప్ అతను చూసి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశాడు. ఇదంతా జరిగింది వల్సద్ అని చెప్పేసి, ఇది వచ్చేసి దీన్ని బుల్సర్ ప్రాంతం అని కూడా అంటారు. సూరత్కి అరౌండ్ తొంభై కిలోమీటర్లు ఏమో ఉండిద్ది. ఎక్కడిది? మన అరేబియా సముద్రానికి నియర్ బై ఉంటుంది గుజరాత్లో. ఈ బుల్సర్ are Valsad అనే సిటీ ఏదైతే ఉందో ఇది వచ్చేసి రకరకాల పాత్రలాంటివి తయారు చేసే ఉంటాయి వాటికి, అండ్ నూలు పరిశ్రమ బాగానే ఫేమస్ సిటీ. అక్కడ ఉన్నటువంటి ఓ అడుక్కునే వ్యక్తి మొత్తం నిందా చెప్పిన డబ్బులు మొత్తం లెక్క తీస్తే అక్షరాల లక్షా పద్నాలుగు వేల డబ్బులు ఉన్నాయి అతని దగ్గర. జేబుల్లో లక్షా పద్నాలుగు వేల రూపాయలు డబ్బుంది. అతనికి అడుక్కోవటమే తెలుసు. వచ్చిన డబ్బులు మళ్ళీ జాగ్రత్తగా దేనికి సెపరేట్గా మూటగట్టి పెట్టుకున్నాడు. లోపలే మూట కూడా అనకూడదు దాన్ని, బండిలు చుట్టి పెట్టుకున్నాడు. ఎవరు తినడానికి ఏమీ పెడతల్లా. అతను సొంతంగా ఇంటికి వెళ్తాం లేదు, వండుకోవటం లేదు. యాక్చువల్గా ఇంతకుముందు వచ్చేసి అతను ఉండేది ఎక్కడంటే ధోబీ తలవ్ అని చెప్పేసి ఆ కాలనీ సమేత ప్రాంతం అంట ఈ వలసదిలోనే, అక్కడ ఉండేవాడట.
ఈ చివరికి ఇతను స్పృహలోనే ఉన్నాడు, బట్ లేకపోవట్లేదు, కదలలేకపోతున్నాడు కదా. ఆసుపత్రి పట్టుకెళ్ళిన తర్వాత ఏం కావాలి ఏంటయ్యా అంటే అప్పుడు అతను చెప్పింది ఏంటంటే టీ కావాలి, బాగా ఆకలిస్తుంది నాకు అన్నాడు. మాట్లాడుతున్నాడు, బాగానే ఉన్నాడు. ట్రీట్మెంట్ వస్తుంది, సెలైన్లు ఎక్కిస్తే అవి ఎక్కిచ్చి వచ్చి ఈలోపు చనిపోయాడు. డాక్టర్లు ఈలోపు ఏం చేశారంటే పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం చేసి చెప్పిందంటే ఇతనికి రోగం ఏమీ లేదు, ఇతని వయసు వచ్చేసి యాభై సంవత్సరాలు ప్లస్ ఉంటే తినక ఆకలితో అలమటించి చచ్చిపోయాడని చెప్పేసి అన్నారు. మళ్ళీ అతను ఉపవాసం ఉపాసం ఏం చేయలే, ఎవరైనా పెడితే తింటాడట, చూసిన వాళ్ళు చెప్పున్నారు, ఎవరు పెట్టల. ఈ వీడియో ఎందుకు ఇచ్చింది మీకు అర్థమైందా? దయచేసి బయట అడుక్కున్న వాళ్ళు ఎవరైనా కానీ అసలు ఎవరు అడుక్కోకుండా ఉండాలి. ఎందుకంటే మన సమాజంలో మన ప్రభుత్వాలు వచ్చేసి అన్ని ఇత్తనే ఉచితంగా, ఇంకా అడుక్కునే వాళ్ళు ఎందుకుంటారంటే తెలియట్లే. నేను గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పాను, దయచేసి ఎవరే కూడా మీరు డబ్బులు ఇవ్వవద్దు, డబ్బులు ఇవ్వవద్దు అని. అయినా సరే డబ్బులు ఇస్తా ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది, బెగ్గింగ్ మాఫియా పెరుగుతుంది. చివరికి ఈ అడుక్కునే వ్యక్తి కూడా చివరికి ఆ డబ్బులు కూడా గతంలో చనిపోయిన తర్వాత వాళ్ళ పరుపుల కింద బట్టల కింద ఉన్న డబ్బులు చూసాం. ఇతను వచ్చేసి జేబులోనే డబ్బులని, కానీ వాటిని వాడుకోలేకపోయాడు. అవి వాడుకొని తిని బతకొచ్చన్న విషయం కూడా తెలుసుకోలేకపోయాడు. చివరి చనిపోయాడు. పుణ్యం ఉండద్దండి, రిక్వెస్ట్ చేస్తే అడుగుతున్నాను, మీరు ఎవరికన్నా ఏదైనా ఇవ్వాలంటే తింటని తిండి, మంచి తిండి, ఫ్రూట్స్ తినేది ఏదైనా ఉంటే అది పెట్టండి. లేదు బట్టలు ఉంటే మంచి బట్టలు వాళ్ళకి ఇవ్వండి, వేసుకుంటారు. లేదు వాళ్ళు ఎక్కడో ఏంటో కనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా లేదా వాళ్ళకి చేయాల్సిన సాయం ఏదంటే ఇల్లు బాగు చేయటమో, వాళ్ళు చదివించడమో, ఇంకేదంటే అటువంటివి చేయండి. డబ్బు ఇవ్వటం అంటే చేతులారా మీరు చేసే అతి పెద్ద తప్పే, నో డౌట్. ఇక్కడి నుంచి అలా చేయకండి.